ఏ రాజకీయ పార్టీకైనా కూడా న్యాయ నిర్ణయలు ప్రజలండి తెలుగుదేశం పార్టీ పనిచేయలేదు కాబట్టి తెలుగుదేశం పార్టీని ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఇంటికి పంపించారు ఇరవై మూడు సీట్లకే పరిమితం చేశారు కేవలం మూడు పార్లమెంటు స్థానాలకే పరిమితం చేశారు రేపొద్దున ఈ రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేయలేదని అనుకుంటే ఖచ్చితంగా అదే పరిస్థితి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాదు అని చెప్పేసి ఎందుకు అనుకోకూడదండి చూద్దాం ఏదో ఒక పార్టీలో చేరిన రోజు నా అభిప్రాయం ఖచ్చితంగా నిక్కచ్చిగా చూపుతా ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారే సమాధానం చెప్పాలి నేను అందుకే అన్నా ఇందాకే అన్నా నేను రాజకీయాల్లో నేనే నేను రెడ్డి గారి కుటుంబాన్ని వదిలిపెట్టాను నేను నేను రాజశేఖర రెడ్డి గారి మనిషిని రాజశేఖర రెడ్డి గారు నేను రాజశేఖర రెడ్డి గారి అభిమాని నేను అంటే ఇప్పుడు మిమ్మల్ని భవిష్యత్తులో మంగళగిరి ప్రజలు ఎలా చూడబోతున్నారు ఒక పార్టీ కార్యకర్తగా చూడబోతున్నారా ఒక నాయకుడు చూస్తా అండి ఎందుకంటే నేను ఇంకా ఏ పార్టీలో చాలేజ్ అఫీషియల్ గా నేను చేరాలి అంటే శర్మిలమ్మ గారితో నా రాజకీయ భవిష్యత్తు ముడిపడి ఉంది శర్మలమ్మ గారు తీసుకునేటువంటి నిర్ణయానికి అనుగుణంగా నేను నిర్ణయం తీసుకుంటాను కాబట్టి ఆ రోజున ఆ పార్టీ తీసుకునే నిర్ణయాలకి అనుగుణంగా నేను పనిచేయాల్సి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా నేను ఆ రోజున ఏ నిర్ణయం తీసుకుంటానో ఆ నిర్ణయానికి